అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మైనార్టీలు, అడ్వకేట్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, ఎమ్మెల్సీ గారు, ప్రముఖ ప్రముఖులంతా కూడా పాల్గొనడం జరిగింది. బీసీసీ, మైనార్టీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఏదన్నా రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు ప్రతి పేద గుండెల్లో నిలబడిపోయినాయని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే ఏదున్నా కూడా, ఏం ఆలోచన చేసినా కూడా రైతుల గురించి, పేదల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించే చేసేవాడు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు. ఆ పరిస్థితి గతంలోనే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా ఒక వెలుగు వెలిగినటువంటి రాజశేఖర రెడ్డి గారు అనుకోకుండా రెండు వేల తొమ్మిదిలో అధికారం వచ్చినా కూటమి, ఆ రోజులో కూడా కూటమి ద్వారా ఓడియాలని ప్రయత్నం చేస్తారు కాంగ్రెస్ పార్టీని. అయినా కూడా ఎవరి తరం కాలే. రాజశేఖర రెడ్డి గారి చేసిన కార్యక్రమాలే మళ్ళీ అధికారంలోకి వచ్చినాయి. సెంట్రల్ లో కూడా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఒక అవకాశం వచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఏదన్నా ఆయన చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆ రోజుల్లో యాభై రూపాయలు కరెంట్ ఇచ్చిన వ్యక్తి రామారావు, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని వేసా అని చెప్పేసి ఇప్పటికి చెప్పుకోవడం జరుగుతా ఉంది. మళ్ళీ రాజశేఖర గారు వచ్చాక అది రెండు రూపాయల కిలో బియ్యాన్ని మళ్ళీ అమలు చేశాడు. ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, రైతులకు అన్ని విధాలుగా రుణమాఫీ చేశాడు, మైనార్టీలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు, one not eight one not four తీసుకొచ్చాడు, ఏ రైతుల పరంగా పావుల వడ్డీకి రుణాలు ఇచ్చాడు, మళ్ళా మహిళల పరంగా కూడా పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి ఆ రోజుల్లో ఆయన ఒక వెలుగు వెలిగినాడని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎలాంటి సమస్య లేకుండా రైతులు కూడా వ్యవసాయం దండగన్న పరిస్థితి వ్యవసాయ పండగ మాదిరి చూపించి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో పరిపాలన జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఏ ఒక్కటి కార్యక్రమం కూడా చేయలేకపోయినారు. ఆయన ఇచ్చిండే అమలు చేసుకుంటా పోయినారు. అదే కాకుండా చంద్రబాబు పరిపాలనలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా చెప్పుకోవడానికి గుర్తులేదు. ఏదన్నా మనం పెట్టిన అమ్మబడి, మనం పెట్టిన ఆరోగ్యశ్రీనే పేద మార్చి పెడతా ఉన్నాడు కానీ ఆయన గుర్తుగా ఏ ఒక్కటి కూడా చేయలేదని చెప్పేసి మనకు తెలుసు. ఎందుకంటే హామీలు ఇచ్చే తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, మానవ పెద్ద పెద్ద టెంపుల్స్ పోవాలని ఆలోచన అలాంటి జిల్లా వరకు పరిమితం చేసేసి అది బస్సు ఫ్రీ అని చెప్పేసి చెప్తా ఉన్నా. వికలాంగుల పెన్షన్ చెప్పరాదు. అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు పెన్షన్లు ఇస్తుంటే వికలాంగులకు ఆరు వేలు చేశాడు, వెయ్యి రూపాయలు మూడు వేలు ఇచ్చి నాలుగు వేల రూపాయలు చేసి ఈ రోజు దాదాపు నాలుగు లక్షల పంతొమ్మిది వేల పెన్షన్ పెరిగిచ్చాడు. ఏ విధంగా బాధపడతా ఉన్నారో మనమంతా కూడా ఈరోజు చూస్తా ఉన్నాం.
ఆ పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో జరుగుతా ఉంది. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఈ రోజు బాధపడతా ఉన్నాయంటే దాంతో నోటీసులు ఇస్తారు, తొలగించామని చెప్పేస్తా ఉన్నారు. ఇంత అన్యాయంగా వికలాంగులు అనేవాళ్ళు ఆ వీళ్ళు పర్సంటేజ్ తగ్గిస్తాడు. ఎందుకంటే వికలాంగులు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే పర్సంటేజ్ తగ్గించేసి మామూలు పెన్షన్ ఇస్తా ఉన్నారు, వికలాంగుల పెన్షన్ ఇవ్వడంలా. ఆ రకంగా మభ్యపెట్టి చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కూడా ప్రజలు గమనించాలా. అదే ఏమన్నారు, రెడ్ బుక్ రాజ్యం నడుస్తా ఉంది రాష్ట్రంలో. అదే కాకుండా ఎక్కడ కూడా ఆ రోజుల్లో ఎన్నో ప్రజలు బాధపడినారు. రోడ్లు బాగా చేస్తాం, రోడ్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఆ మీ మీడియా వాళ్ళు, పత్రికా వాళ్ళు చూపించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఏదైనా పదహైదు నెలల్లో ఏదైనా బాగా చేయడంటే ఏమి లక్ష అరవై వేల కోట్లు అప్పు చేశారు. రాజధాని అమరావతి రాజధాని చేయడానికి ప్రయత్నంలో చేస్తారు. రెండు వేల పదిహేడులో జరిగితే సుగాలిపేట మీద ఆత్మహత్య, హత్య, అత్యాచారం హత్య చేస్తే దాని మీద స్పందించిన పవన్ కళ్యాణ్ గారు ఎంతో వినయంగా ఆమె దగ్గరికి పోయి కూర్చొని మాట్లాడి మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు న్యాయం చేస్తామన్నవాడు ఏమి చేయలే. జగన్మోహన్ రెడ్డి గారే ఆ రోజుల్లో అన్ని రకాలుగా వాళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇచ్చి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఈ విధంగా చెప్పిన ఎన్నున్నాయో తెలుసు. ఒక మహిళ మీద ఏదైనా జరిగితే దాని మీద పరిణామాలు ఏ విధంగా ఉంటాయని మాట్లాడడం చాలా మంది ఉన్నారు. ఇవాళ ఏం జరుగుతా ఉంది? మహిళల మీద దాడి జరుగుతా ఉంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ మీద దాడి జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా అరాచకాలు, దౌర్జన్యాలు జరుగుతా ఉన్నాయి. ఆ వక్ఫ్ బోర్డు గురించి కూడా ఈ రోజు మైనార్టీకి అన్యాయం జరిగింది. ఆ రకంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏ విధంగా పోతుందో, ఎక్కడికి పోతా ఉందో కూడా ఎవరికి తెలియదు. అసలుకి బీహార్ని తలపిస్తా ఉంది. ఆ రకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉందని చెప్పేసి కూడా గమనించాల. ఏ రకంగా ఉన్న ఈశా